అందరికీ నమస్కారం సింహరాశి వారి యొక్క జీవితంలో ప్రళయం శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన జాగ్రత్తగా ఉండండి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూడండి శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది ఆలస్యం చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అలాగే ప్రళయం వారి యొక్క జీవితంలో ఏం రాబోతుంది అలాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన మీరు ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు వారిగా పరిగణించబడతారు ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలు కనుక మనం చూసినట్లయితే వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తుంటాయి ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అసలు నచ్చదు క్రమశిక్షణకు ఆరోగ్యానికి సమయ పాలనకు మాత్రం ఈ సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలన్న తపనతో ముందుకు సాగుతూ ఉంటారు అయితే ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో వీరిని మోసం చేసిన వారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి కొన్ని సందర్భాల్లో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోవచ్చు అలాగే మీ యొక్క దగ్గర బంధువులు సన్నిహితులుగా ఉన్న వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోయే అవకాశాలు మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి ఇదివరకు మీ జీవితంలో ఎటువంటి చేదు అనుభవాలను మీరు చూసి ఉండవచ్చు అయితే ఒకరిని నమ్మి ఏదైనా విషయం చెప్పేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ముఖ్యంగా ఈ అంశంలో మీరు అతి జాగ్రత్త పాటించకపోతే మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి మీ జీవితంలో మీరు ఎన్నో రకాల ఆటుపోట్లను అధిగమించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది లేదంటే మానసికంగా మీరు కృంగిపోయి అదే స్థితిలో ఉన్నట్లయితే ధైర్యంతో ముందుకు సాగకుండా మీరు ఎక్కడైతే సమస్య మొదలవుతుందో అక్కడే ఆగిపోతే కనుక మీ జీవితంలో మీరు దేన్ని సాధించలేకపోతారు కాబట్టి మీ భవిష్యత్తుకు చక్కటి పునాది వేసుకోవడానికి ప్రయత్నం చేయండి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా మీకు చాలా బాగా కలిసి వస్తాయి సమస్యలు వచ్చినప్పుడు వాటిని చూసి ఆగిపోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగినట్లయితే అందులో శ్రమలు ఉన్నప్పటికీ కూడా విజయమైతే ఆలస్యంగా అయినా సరే ఖచ్చితంగా లభిస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగాల్సి ఉంటుంది అలాగే కొన్ని అంశాల్లో మీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే దురుసుతనం కఠినమైన స్వభావం కలవారీగా ఇతర వ్యక్తులకు కన్వీ అవుతూ ఉంటారు ఇటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది లేకపోతే మాత్రం మీ జీవితంలో ఒంటరిగా మిగిలిపోవలసిన అటువంటి పరిస్థితులు కూడా వస్తాయి అయితే ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉండడం కారణం చేత సుఖ జీవితానికి కూడా ఈ సింహరాశి వ్యక్తులు దూరం అవుతారు అయితే ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో ప్రళయం రాబోతుందని చెప్పుకోవాలి కొన్ని నిందలు ఆరోపణలు మిమ్మల్ని అతిగా బాధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు చాలా మంచిది అలాగే మీపై కొంతమంది కుట్రలు పన్నుతున్నారు ఈ కుట్రలను తిప్పికొట్టడానికి ఆ పరమశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు మీరు ఆ పరమశివుడిని ఇది వరకు ఆరాధించినటువంటి ఆరాధన ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతుందనే చెప్పుకోవాలి ఎవరైతే మీ పైన కుట్రలు పన్నుతారో వారిపైన ఆ మహాశివుడు తన యొక్క కోపాన్ని చూపించబోతున్నాడు మీ యొక్క జీవితంలో ముంచుకొస్తున్నటువంటి ప్రళయం నుండి మిమ్మల్ని ఆ పరమశివుడు రక్షిస్తాడు కాపాడబోతున్నాడు మీ యొక్క జీవితంలో ఉన్న ఒడిదుడుకులకు సమస్యలు అలాగే చుట్టూ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని మీకు దారి లేక అల్లాడుతున్న సమయంలో పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పరమశివుడు మీకు చేయుతను అందించి మిమ్మల్ని ఆ సమస్యల నుంచి గట్టెక్కించబోతున్నాడు ఈ విధంగా మీ యొక్క జీవితంలో మహా అద్భుతం జరగబోతుంది మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి అలాగే ప్రళయం నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడు ఎవరైతే మీపై కుట్రలు పన్నుతారో వారి యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది అలాగే మీ పైన కుట్రలు పన్నేవారికి తిప్పికొట్టే విధంగా ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం వారిపైకి వెళ్తుంది అదేవిధంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని సింహరాశి వారు ఖచ్చితంగా పొందుతారు అయితే కొన్ని అంశాల్లో మాత్రం సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి ముఖ్యంగా సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనేది మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజు అనే చెప్పుకోవాలి మీ భవిష్యత్ కు సంబంధించి లేదా మీ జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఏదైతే నిర్ణయం తీసుకోవడంలో మీరు జాప్యం చేస్తున్నారో అంటే ఆలస్యం చేస్తూ ఉన్నారో ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయం పైన మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి మీ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కావున ఆ నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులతో చర్చించండి అలాగే మీ జీవితం మీ కుటుంబ సభ్యులతో శ్రేయభిలాషులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి అనుభవజ్ఞుల సలహా పాటించడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో అపజయాలకు బదులుగా జయాలని మీరు పొందగలుగుతారు అంటే మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో సత్ఫలితాలను పొందుకోవడానికి ఈ విధంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన ఉంటుంది సింహరాశివారు ఆ పరమశివుడిని నిత్యం స్మరిస్తూ ఉండాలి మీకు వీలైనప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడి సన్నిధిలో మీరు కొంత సమయాన్ని గడపాలి ఈ విధంగా పరమశివుడి మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అంటే మీకు ఉన్న ఆపద నుండి కాపాడమని కోరుకుంటే చాలు ఆ బోలాశంకరుడు మీకు మీరు కోరుకున్న వరాలు అన్నీ కూడా ఇస్తాడు కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ఈ విధంగా అయితే ఆరాధించాల్సి ఉంటుంది అయితే ముఖ్యంగా కొన్ని అంశాల్లో సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనేది సింహరాశి వారికి ఎంతో కీలకమైన రోజు అనే చెప్పుకోవాలి అంటే మీరు వ్యాపారస్తులు అయినప్పటికీ కూడా లేకపోతే ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్న ఆ యొక్క సమస్యలకి పరిష్కారం కోసం కావచ్చు లేకపోతే మీ యొక్క పని విషయంలో ఏదైనా ఒక పెద్ద మార్పు చేయాలని ఆలోచించినట్లయితే కనుక ఆ మార్పుకు ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా కనిపిస్తున్నాయి ఈ అంశంలో సింహరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అయితే ముఖ్యంగా ఈరోజు అంటే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి అలాగే డ్రైవింగ్ చేసే విషయంలో కూడా అప్రమత్తత అనేది అవసరం ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా వీరికి సూచించబడుతుంది కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి వ్యక్తులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అలాగే ఎవరితోనైనా ఏ విషయమైనా చర్చించే సమయంలో మీకు వారిపైన పూర్తి భరోసా ఉంటేనే మీ పర్సనల్ విషయాలు కావచ్చు లేకపోతే ఏమైనా రహస్యాలు కావచ్చు వారితో చెప్పుకోవచ్చు ఒకవేళ వారిపైన ఏ కొంచెం మీకు అనుమానం ఉన్నా కానీ ఎటువంటి వ్యక్తిగత విషయాలు మీరు వారికి అసలు చెప్పకూడదు అంటే మీరు వారితో మీ విషయాలు చెప్పకపోవడం చాలా ఉత్తమం అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా మీరు విసిగిపోయే సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి అలాగే కొనుగోలు చేసేటటువంటి ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి రవి కుజ రాహు గురు మహర్దశలు మీకు చాలా లాభదాయకంగా కనిపిస్తున్నాయి యోగదాయకంగా కూడా కనిపిస్తున్నాయి మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది అయితే మీ యొక్క జీవితంలో స్నేహితులు మర్చిపోలేని సహాయాలు కూడా మీకు చేస్తూ ఉంటారు అయితే వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం కూడా మీ యొక్క స్నేహితుడు చేసిన మేలు మీకు ఖచ్చితంగా గుర్తుంటుంది కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా మీరు చేయగలుగుతారు విదేశీ వ్యవహారాలు కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి ప్రయోజనం లేని శ్రమకు మాత్రం మీరు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి సింహరాశి వారు ప్రతి సోమవారం రోజు శివార్చన చేయండి అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి అర్చన కూడా చేయండి ఇది మీకు చాలా బాగా మేలు చేస్తుంది మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి అవసరమైనప్పుడు మీ ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకోవడానికి ప్రతి శుక్రవారం రోజు దీప నైవేద్యాలతో మీరు ఆ లక్ష్మి అమ్మవారిని ఆరాధించండి తద్వారా మీరు చేసే పనిలో విజయం లభించి అద్భుతమైన ఫలితాలను తప్పకుండా పొందగలుగుతారు ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మా వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు